భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నారు వాయిస్.
మాట్లాడినవాడు జెండా ఎగరేసిన తర్వాత.
నాన్న స్టార్ట్ అయింది.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
Happy birthday Modiji.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు కల్లూరు మండల శాఖ నుంచి.
మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున.
జన్మదిన శుభాకాంక్షలు. నా తోటి సహోదరి సోదరి అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున మన తెలంగాణ ప్రజలందరికీ కూడా చాలా శుభదినం. ఒక రకంగా ఈ రోజున తెలంగాణకి స్వతంత్రం రావటం ఒక విశేషమైన రోజైతే, మన గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం కూడా ఈ రోజున కావటం చాలా మనందరికీ ఆనందదాయకం. ఆ రోజున ఆపరేషన్ పోలో అనే ఒక సైనిక చర్య ద్వారా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన మొదటి భారత హోమ్ మినిస్టర్ మన తెలంగాణకి విముక్తి కల్పించడం, తెలంగాణ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడం చాలా ఆనందదాయకమైన రోజు ఇది.
ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవంతో భాగంగా భాగంగా మరియు ప్రీతమ నరేంద్ర మోడీ గారు ఓకే ఆ, జన్మదిన శుభ జన్మదినం జరుపుకున్న సందర్భం మాకెంతో చాలా ఆనందంగా ఉంది. అది కాకుండా తెలంగాణ విమోచన దినోత్సవమే మన మోడీ గారు పుట్టినరోజు అవటం చాలా శుభసూచకం. మనందరూ కూడా ఈ తెలంగాణని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి తీసుకురావడం జరిగింది. ఆయన గారిని మనం ఎప్పుడు కూడా కొనియాడుకోవాలి. తెలంగాణ పిత అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉండాలి ఎప్పుడు కూడా. దీని సందర్భంగా అందరం కూడా ఈరోజు ఇక్కడ వచ్చి ఈ మన ఈ కేక్ కట్ చేయడం కానీ ఇవన్నీ జరిగింది కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుని అందరికీ చేస్తున్నాం.
కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు మన మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకొని కేక్ కట్ చేసి జెండా ఆవిష్కరణ చేసి మోదీ గారికి డెబ్బై ఐదో సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు అందించినందుకు నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలందరికీ నా నమస్సుమాంజలి.
మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గుమ్మాల ఆధ్వర్యంలో మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ కల్లూరు శాఖ నుంచి అందరికీ తెలియపరుస్తున్నాను.
ఓకే.
డెబ్బై ఐదో జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్త నాయకులు మరియు కల్లూరు జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ప్రియతమ నాయకుడు.
ఆనాటి నిజాం నిరంకుశ పరిపాలనకి వ్యతిరేకంగా ఎందరో అమరులయ్యారు. వాళ్ళకు కూడా నా తల వంచి శిరస ధన్యవాదాలు తెలుపుతున్నాను. సర్దార్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాం నిజాం వ్యతిరేకంగా పోరాడి మనకి విముక్తి కలిగించారు సెప్టెంబర్ పదిహేడో తారీఖున. దా ఆయన గారికి కూడా నా శిరసు నుంచి తల.
భారతీయ జనతా పార్టీ కల్లూరు మండల శాఖ తరఫున నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదు రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి అదే తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమానికి బీజేపీ కార్యకర్తలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కల్లూరు మండల మరి గుమ్మారా అధ్యక్షులు గుమ్మా రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఆ వారి యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఒక
ప్రియతమైన నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అందరూ తల వంచి ఎలా నమస్కారం చేయాల్సిన రోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ చిన్న ఈ అవకాశం ఇచ్చినందుకు గుమ్మ రామకృష్ణకి, ఇక్కడ ఉన్న మంచి చెడు పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మనం భజన కళాకారులంగా మాట కాడికి పాట ఎక్కువ మాకు.